ఈ వారం మీనరాశి వారిని కనుక పరిశీలించినట్టయితే మానసిక ఆనందం కలిగి ఉంటారు. నూతన ఆదాయాన్ని పెంపొందింప చేసుకునేటువంటి మార్గాలు సులభతరమవుతాయి. విదేశీ సంబంధిత బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. స్త్రీలకు సంతోష సంఘటనలు ఏర్పడతాయి. విద్యార్థులకు కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. ఆనందకర సంఘటనలు అన్ని రంగాల వారికి కూడా చోటు చేసుకుంటాయి. శారీరక శ్రమ మాత్రం తప్పదు. మీ ప్రతికూల గ్రహాన్ని కనుక పరిశీలించినట్టయితే శనిగ్రహం మీకు చాలా ప్రతికూలతని కలిగిస్తుంది. ప్రతి పనిలోనూ కూడా విఘ్నాలని కలిగిస్తుంది, జాప్యాలని కలిగిస్తుంది. కాబట్టి ఈ దోష నివృత్తి ప్రక్రియని కనుక పరిశీలించినట్టయితే భగవద్గీత పారాయణ ఈ వారం మీకు చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది. మానసిక ధైర్యాన్ని పెంపొందింపచేస్తుంది. ఏకాగ్రత, అభివృద్ధి రెండు కలిగిస్తుంది. ఇంకా ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి దానాల్ని పరిశీలించినట్టయితే తేనె, నువ్వులు ఈ రెండు కూడా పేదలకి దానం చేసినట్టయితే మంచి ఫలితాలు లభిస్తాయి. ఆకస్మిక అభివృద్ధి కూడా ఏర్పడుతుంది. ఆదాయంలో మంచి అభివృద్ధి ఏర్పడుతుంది. ఇక ఈ వారం మీరు పఠించాల్సినటువంటి మంత్రాన్ని పరిశీలించినట్టయితే ఓం నమో వెంకటేశాయ అనేటువంటి మంత్రం ప్రశాంతతని కలిగిస్తుంది. పనుల్లో ఏర్పడేటువంటి విఘ్నాల్ని, జాప్యాల్ని తొలగిస్తుంది. విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఇక నూతన కార్యక్రమాలు, కొనుగోళ్లు ఈ వారం మీనరాశి వారికి బాగా లాభిస్తాయి.